నమస్కారం. HK 6 TV ప్రతిక్షణం ప్రజాహితం. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అధికారులు దూర విద్య పరీక్షలు ప్రైవేట్ కేంద్రాల్లో నిర్వహించాలి. జనవరిలో జరగబో ఆచార్య నాగార్జున యూనివర్సిటీ దూర విద్య పరీక్షలు ప్రభుత్వం జూనియర్, డిగ్రీ, మహిళా కళాశాలలో మాత్రమే నిర్వహించాలి. ఉమ్మడి నంద్యాల, కర్నూలు జిల్లాలోని ప్రైవేట్ కాలేజీల పరీక్షా సెంటర్లను పూర్తిగా ఏఎన్యు వీసీ రద్దు చేసి ప్రభుత్వ కాలేజీలో నిర్వహించాలి. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అధికారులు దూర విద్య పరీక్షలు ప్రైవేట్ కేంద్రాల్లో నిర్వహించడం ద్వారా ప్రైవేట్ కాలేజీల యాజమాన్యం రకరకాల పేరుతో విద్యార్థులను బురిడీ కొట్టించి భారీ వసూలు చేస్తున్నారు. ఒక్కో విద్యార్థి నుండి పదిహేను వేల నుండి ముప్పై వేల వరకు వసూలు చేస్తున్నారు. ఒకరికి బదులు మరొకరు పరీక్షలు రాయడం, ఇతర యూనివర్సిటీ అధికారులు నియమించాలి. నిరుద్యోగ యువతను మోసం చేస్తూ గ్యారంటీగా పాస్ చేయిస్తామనే పేరుతో వారిని వేలాదిగా రూపాయలు వసూలు చేస్తున్న కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఈ మోసానికి పాల్పడుతున్నారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ విద్యార్థి యువజన సంఘాల జేఏసీ చైర్మన్ రామినేని రాజునాయుడు, కన్వీనర్ షేక్ రియాజ్ ఉన్నారు.
తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్ర ఇప్పుడు నంద్యాల, కర్నూలు జిల్లాలోనే ఏదైనా ఉద్యోగాల కోసం, అదేవిధంగా విద్యార్థుల విద్యార్థుల దగ్గర నుంచి వేలకు వేలు ఫీజులు, మినిమం పదహైదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. మేము మేనేజ్ చేస్తాం, అది చేస్తామని చెప్పి ఎగ్జామ్ సెంటర్స్లలో. దీనివల్ల ఒక విద్యార్థి విద్యకు దూరమయ్యే అవకాశం ఉంది, నిజమైన విద్యార్థి నష్టపోయే అవకాశం ఉంది. కనుక ఆచార్య నాగార్జున యూనివర్సిటీ వీసీ గారు మీరు వెంటనే స్పందించాలని కోరుతున్నాం. ఏదైతే నంద్యాలలో పెట్టే పరీక్షలకు రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలకు మొత్తం ముఖ్యంగా నంద్యాల జూనియర్ కాలేజీలు కానీ, ప్రభుత్వ జూనియర్ కాలేజీలు కానీ, ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు కానీ, అదేవిధంగా ప్రభుత్వ మహిళా జూనియర్ కళాశాలలు కానీ ఇక్కడ ఏర్పాటు చేసి బందోబస్తు ఏర్పాటు చేయాలని మేము తెలియజేస్తా ఉన్నాం. నా పేరు షేక్ రియాజ్, రాయలసీమ విద్యార్థి యువజన సంఘాల జేఏసీ కన్వీనర్.